కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నియంతృత్వ విధానాలు రైతులను తీవ్ర ఇబ్బందులు పెడుతున్నాయని పీసీసీ మాజీ అధ్యక్షుడు పొన్నాల లక్ష్మయ్య ఆరోపించారు. ప్రభుత్వ వైఫల్యాలు ముందు పెడుతూ కాంగ్రెస్ పార్టీ సమగ్ర ప్రకటన చేసిందని, ఓరుగల్లు ప్రకటనతో కాంగ్రెస్ పార్టీ రైతులు ప్రజల దగ్గరకు పోతుందని, ఇక్కడ కేసీఆర్ అక్కడ మోడీ విధానాలను ప్రజల్లో ఎండగడతామని తెలిపారు.
చెప్తున్న విధానాలకు మాటలకు తలవొగ్గే విధంగా పడిగాపులు కాసేటువంటి పరిస్థితులు వస్తున్న నేపథ్యంలో ఒకటి రెండు విషయాలు ప్రజల దృష్టికి, మీడియా దృష్టికి తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. అయ్యా, ఇది రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు సమాచారం పెడుతున్నది ఫ్లెక్సీల ద్వారా, చాలా పెద్దగా చాలా పెద్దగా. ఇది ఒకసారి పరిశీలించిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తున్న మద్దతు ధరకు ఏ రకమైన నియమ నిబంధనలు, ఏ పర్సంటేజ్లు ఏవి తక్కువలో తక్కువగా ఉండాలో నిర్దేశించిన నేపథ్యంలో ఇది అమలవుతున్నాయనేది మొదటి ప్రశ్న. ఇది అమలు కాకపోతే పర్యవసానం ఏమవుతున్నది అనేది ఆలోచించాల్సిన అవసరం. అయ్యా, ఇందులో మీరు చూశారు, ఫోటో చూశారు. మీకు మళ్ళీ కావాలంటే నా సోషల్ మీడియాలో మీ అందరికీ ఫోటోలు పంపుతాను, నాకేం ప్రాబ్లం లేదు. ఇందులో ఏముంది? గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ డిఆర్డిఏ సిద్దిపేట, నేను సిద్దిపేట జిల్లాది. వరిధాన్యం కొనుగోలు కేంద్రం, గ్రామం పోతిరెడ్డిపల్లి, మండలం చేర్యాల, జిల్లా సిద్దిపేట. నేను చాలా గ్రామాలు తిరిగాను ఈ నాలుగైదు రోజుల్లో, దాదాపు ఇరవై ఇరవై రెండు గ్రామాలు అనుకుంటాను. అది ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ నాణ్యతా ప్రమాణాలు, మద్దతు ధర నిర్ణయించడంలో నాణ్యతా ప్రమాణాలు మినిమం అనేది మాటే కదా, ఒప్పందమే కదా. అది దాటితే తగ్గిస్తామనే మాట, తగ్గుతుంది అనే మాట రైతులకు తెలుస్తుంది, కొనుగోలుదారులకు ఇంకా తెలుస్తుంది, రాజకీయ పార్టీలకు మొదటి నుంచి చూస్తున్నాయి. ఇందులో ఏముందయ్యా? ఇతర పదార్థాలు మించకుండా మట్టి పెళ్ళలు రాళ్ళు ఒక్క శాతం ఉంటే పర్వాలేదు, అంతకంటే ఎక్కువ. తర్వాత చెత్త తాలు అదొక శాతం, అంతవరకు ఆలోచిస్తాం, ఎందుకంటే పూర్తిగా తీయడం కష్టం కాబట్టి. తర్వాత చెడిపోయినవి, రంగు మారినవి, పురుగున్న ధాన్యం ఐదు శాతం మేరకు యాక్సెప్ట్ చేయాలి. తర్వాత పూర్తిగా తయారు కాని ముందే తీసుకో వచ్చిన ధాన్యం అది మూడు శాతం. అంటే హండ్రెడ్ పర్సెంట్ పక్వానికి రాక తొందరపాటులో కొన్ని వచ్చిన వస్తే దాన్ని కూడా మూడు శాతం యాక్సెప్ట్ చేయాలి. ధాన్యం తేమ శాతం పదిహేడు శాతం. బాగా చూడండి, ఇది ధాన్యం పదిహేడు శాతం. అంటే ఇప్పుడు చెప్పిన వివరాలన్నీ కలిపితే మొత్తం ఎంత శాతం అవుతుందో మీరు మళ్ళీ తర్వాత చూసుకోండి, నేను చెప్తాను. ఇది ఒకటి ఒకటి రెండు రెండు ఐదు ఏడు ఏడు మూడు పది పది ఆరు పదహారు పదిహేడు.